నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈ రోజు ఈ వీడియోలో తిరుమల స్వామి వారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం ఇక తిరుమల స్వామి వారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఈ వీడియో చూడండి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోను చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఇక ఈ రోజు ఏ ఏ దర్శనం వారికి అంటే సర్వదర్శనం ఎస్ఎస్టి మరి దివ్య దర్శనం టోకెన్స్ దర్శనం ఇంకా మూడు వందల రూపాయల టికెట్ దర్శనం ఎంత సమయంలో దర్శనం అవుతుంది ఇక ఇలాంటి విషయాలతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను ఇక కొత్తగా ఎవరైనా మన లోని వీడియోలను చూస్తుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ప్రెస్ చేసి ఆల్ ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వాట్సాప్ ఛానల్ ని కూడా ఫాలో అవ్వచ్చు ఇక ఈ వాట్సాప్ ఛానల్ లింక్ ను ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చాను అలాగే కామెంట్ బాక్స్ లో కూడా ఇచ్చానండి ఇక లింక్ పై ప్రెస్ చేసి వాట్సాప్ ఛానల్ లో కూడా ఫాలో అయ్యి బెల్ ని యాక్టివేట్ చేసుకోండి ఇక ఈ రోజు దర్శన వివరాలు తెలియ ఇక ఈ రోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని పద్దెనిమిది కంపార్ట్మెంట్స్ లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వైకుంఠంలోని పద్దెనిమిది కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి ఇక ఈ రోజు ఉదయం శ్రీవారి సర్వ దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్ లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పది గంటల నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది ఎస్ఎస్ డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని అరవై ఆరు వేల నూట అరవై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీరాలు సమర్పించారు మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు అండి నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పన్నెండు నుంచి పదహారు గంటల సమయంలో దర్శనమైనది అయినది మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే మూడు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనది ఈ వీడియో చూస్తున్న వారు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి ఇక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి మీరు వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ ఫాస్ట్ గా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక ఈ రోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టి టోకెన్స్ ఇచ్చారు ఈ రోజు టోకెన్స్ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఎస్ఎస్టి టోకెన్స్ కోట పూర్తయ్యింది ఇక ఈ రోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ ఇచ్చారు ఈ టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తారు ఈ టోకెన్స్ మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారు ఈ మూడు వేల టోకెన్స్ అయిన తర్వాత టోకెన్స్ అయితే ఇవ్వరు కాబట్టి రేపటి ఉదయం ఆరు గంటలకు మళ్ళీ టోకెన్స్ ఇస్తారు తిరుపతిలో ఇచ్చే ఇచ్చేటి టోకెన్స్ లేదా శ్రీవారి మెట్టుదారులో ఇచ్చే టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి అందుబాటులో ఉంటాయి టోకెన్స్ కోసం వెళ్లే భక్తులు ఉదయం త్వరగా వెళ్తేనే టోకెన్స్ దొరికే అవకాశం ఉంటుంది టోకెన్స్ కోసం భక్తులు ఎక్కువగా ఉంటే ఉదయం నాలుగు లేదా ఐదు గంటల లోపలే టోకెన్స్ అయిపోయే అవకాశం ఉన్నది ఇక క్రౌడ్ తక్కువగా ఉంటే ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటలకు వెళ్ళినా టోకెన్స్ అయితే తీసుకోవచ్చు ఇక తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి ఏడు వందల నలభై రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఈ రోజు ఉదయం మొత్తం ఎనిమిది వందల తొంభై ఒక్క రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి ఏడు వందల నలభై రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారండి తిరుమల స్వామి వారి దర్శనానికి వెళ్లే భక్తులు ఏ దర్శనం అంటే ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం ట్రైన్ లలో వచ్చే భక్తులకు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం అలాగే బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గరగా ఉన్న నివాసం కాంప్లెక్స్ లలో టోకెన్స్ ఇస్తారు అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ ఈ మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఎస్ఎస్టి టోకెన్స్ ఇస్తారు మీరు ఎక్కడైనా టోకెన్ తీసుకుని నడిచి లేదా బస్సులో అయినా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోవచ్చు ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి ఈ మూడు ప్రాంతాలలో ప్రతిరోజు రాత్రి రెండు గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు ఆ రోజు ఉన్న టోకెన్స్ కోట పూర్తి అయ్యేంత వరకు టోకెన్స్ ఇస్తూ ఉంటారు టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది మాత్రం బట్టి ఉంటుందండి ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ను ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ